ఓటుకు నోటు కేసుల నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో టీఆర్ఎస్ అవినీతిలో కూడా అంతే ఉంది. ఓటుకు నోటు ఇయ్యని రాజకీయ నాయకుడు లేడు. అలాగే రాజకీయ నాయకులు ప్రాజెక్టులలో పర్సంటేజ్ తీసుకోకుండా పనిచేయని రాజకీయ నాయకుడు లేడు. వాళ్ళు ప్రజల మీద ఖర్చు పెట్టే ప్రజాధనాన్ని విచ్చలవిడిగా తాగుడు కని, తిండి కని, ఫ్లైట్లని, కార్లని ఎన్నో రకాలుగా ప్రజల మీద ఖర్చు పెట్టే ప్రతి వస్తువు ఏదో ఒక రూపంలో రావాల్సిందే వాళ్ళ చేతికి. వాళ్ళ దగ్గర పైసలు ఊరవు. ఇదంతా ఏంటంటే ఒక చెత్త ప్రపగండ, జనాన్ని మభ్యపెట్టడం కోసం, జనాన్ని మోసం చేయడం కోసం చేసే ఒక పిచ్చి ప్రేలాపన. ఓటుకు నోటు కేసు వల్ల పెద్దగా ఉపయోగం ఒరిగింది ఎవ్వరికీ లేదు. కేవలం ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. ఓటుకు నోటు కేసు పెట్టడం వల్ల రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది అనేది రేవంత్ రెడ్డి చెప్పి వచ్చిండు, కానీ అలా ఏమీ లేదు, శూన్యం. కాళేశ్వరం అవినీతి బయట పడదు, అలా ఉండదు. ఎందుకు ఉండదంటే దాంట్లోకి ఎటువంటి ఆధారాలు ఉండవు. వాళ్ళు తీసుకునే పర్సంటేజీలు అనేవి లీగల్గా నడుస్తవి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఏ ప్రాజెక్టు చేపట్టినా అల్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకుంటారు. దానికి కూడా ఎటువంటి ఆధారాలు ఉండవు. వాళ్ళు పెట్టిన మన్నా ఎలక్షన్లలో ఒక ఎమ్మెల్యే ఎలా ఒక్క ఎమ్మెల్యే గెలవడానికి ముప్పై నుండి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే ఈ ఖర్చు, ఈ పెట్టుబడి అంతా వాళ్ళు ఎలా ఎలా ఎల్లదీస్తారు? ఒకవేళ ముప్పై కోట్లే అప్పు తెచ్చిండనుకో, దాంట్లో వడ్డీ అసలు అంతా వసూలు చేయాలి. మళ్ళీ గెలుస్తాడో గెలవడో నమ్మకం ఉండదు. వీటన్నింటి కోసం ఒక్కసారి ఎమ్మెల్యే పదవి ఎక్కిండంటే ఒక ఐదు సంవత్సరాలలో అతని వంద సంవత్సరాల జీవితానికి సరిపడే డబ్బు సంపాదించుకోవడం కోసం మాత్రమే ఎలక్షన్లకు వస్తారు. ప్రతి రాజకీయ నాయకుడు చేసేది ఇదే. ఇది ఒక విధంగా చెప్పాలంటే బహిరంగ మోసము. ఇందులో ఏదో బయట పడుతుంది, పలానా పార్టీ వాళ్ళు తిన్నారు, పలానా పార్టీ వాళ్ళు తినలేదు, ఎవరు లేదు. ప్రతి ఒక్కడు, ప్రతి పార్టీ వాళ్ళు రాజకీయ రాజకీయం అంటేనే సైడ్లంగా తీసుకోవడం. చాలా తక్కువ మంది, తక్కువ అంటే తక్కువ మంది మాత్రమే సైడ్ నుంచి డబ్బులు తీసుకోరు. చాలా ఎక్కువ మంది సైడ్లు, సైడ్ ఇన్కమ్ అనేది వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. సైడ్ ఇన్కమ్ లేకుండా రాజకీయ నాయకుడు రాజకీయం చేయడు. ఎందుకయ్యా అనవసరంగా ఈ జనానికి పైసలు పంచి అతను జీవితంలో చేయ సేవ చేయడానికి వస్తుండా ఏంది అన్ని పైసలు పంచి? మరి అప్పుడు సేవ చేయడం కోసం ప్రజలు డైరెక్ట్ అదే పైసలు ఏదో తాగుడుకు తిండికి పెట్టే బదులు ఒక్కొక్క ఊర్లను, కొన్ని ఊర్లను, కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాలకు, ఆ ఊర్లకు కావాల్సిన ఫండింగ్ ఇచ్చి కొన్ని వేల మందిని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క ఎలక్షన్లో పోటీ చేయడానికి అయ్యే ఖర్చుని కొంతమంది ప్రజలకు ఖర్చు పెడితే ఆ కుటుంబాలు లైఫ్ టైం జీవితాంతం బాగుపడతాయి. బాగుపడవా?
కానీ రాజకీయ నాయకులు చేసేది కేవలం ప్రలోభము. జనాన్ని ప్రలోభపెట్టి, జనాన్ని మభ్యపెట్టి, జనాన్ని మోసం చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చేసే ఎత్తుగడలు తప్ప ఇంకోటి లేవు. ఓటుకు నేటు కేసులో ఏమీ వెళ్ళలేదు, ఏం శూన్యం అన్నమాట. అదొక టైంపాస్ కేసులాగా. ఒక విధంగా చెప్పాలంటే అతను రేవంత్ రెడ్డిని డిస్టర్బ్ చేయడానికి పెట్టిన కేసు అది, అతని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి పెట్టిన కేసు. సేమ్ అట్లనే బీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టడానికి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వర్గము కంప్లీట్గా ఒక ప్ర చెత్త ప్రపగండాన్ని ఎత్తుకుంది, ఆరోపణల కార్యక్రమం. అదే కాళేశ్వరం అవినీతి, ఇంకో అవినీతి, ఇంకో అవినీతి. అలా ఏ అవినీతిలో కూడా ఎవ్వరూ రాజకీయ నాయకులు దోషులుగా ఉండరు. ఆఖరికి ఒకవేళ బై మిస్టేక్ల దోషులు అని బయటపడి పోతే కూడా రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు పోయిండు, గన్ని రోజులు గన్ని నెలలు మాత్రమే వేరే పార్టీ వేరే నాయకులు కొంతకాలం అట్లా అత్తగారింటికి పోయి మళ్ళీ వచ్చినట్టు వాళ్ళకి కావాల్సిన బయట ఉన్న జైల్లో ఉన్న కావాల్సిన అన్ని రకాల వసతులు వనరులు వనకూర్చుకొని కొంతకాలం జైలుకి పోయి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి రావడం అనేది జరుగుతుంది. ఇదంతా ఒక చెత్త ప్రపగండ. ఇటువంటి ప్రపగండ చేయడం కంటే ప్రజలకు సంక్షేమం చెయ్యాలి. ప్రజల సంక్షేమమే రాజకీయము, ప్రజల సంక్షేమం కోసం కొట్లాడాలి. అందుకే నేను నిత్యం రైతు బంధు రైతు బంధు రైతు బంధు అంటున్నా. ప్రజల సంక్షేమం గురించి కొట్లాడి ప్రజల డబ్బుని, ప్రజలు కట్టే ట్యాక్స్ని ప్రజలకే వేయడం వల్ల ముఖ్యంగా వ్యవసాయ రంగం పెద్దది. ఈ వ్యవసాయ రంగానికి డబ్బులు వేయడం వల్ల రైతులలో చైతన్యం వస్తుంది, రైతులలో మార్పు వస్తుంది, రైతులు బాగుపడతారు, రైతులు ఆత్మహత్యలు చేసుకోరు, రైతులు అప్పులు చెయ్యరు, రైతులకు ఎంతో కొంత ప్రయోజనక ప్రయోజనకరంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రాజకీయ నాయకుడు రైతు బంధు గురించి నేను ఇన్నిసార్లు ఇన్ని వందల సార్లు అడగడానికి ముఖ్య రీజనే అది. సంక్షేమం మించిన సేవ లేదు. సంక్షేమం అనేది బహిరంగంగా ప్రజలకు ఇచ్చే లంచం లాంటిది, అయినా సరే దాన్నే ప్రోత్సహించాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే బహిరంగంగా మోసం చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారో, ఒక్క పెట్టుబడి ఓట్ ఓట్లకు పైసలు ఇచ్చి రకరకాలుగా పైసలు ఇచ్చి తాగుడు తిండి ఓపించి ఓట్లు వేయించుకొని గెలిచిన ఒక ఐదు సంవత్సరాలను జీవితాంతం బతికే అంత ఆదాయ వనరు ఎట్లయితే సమకూర్చుకుంటున్నారో అట్లనే ప్రజలకు సంక్షేమం పేరిట విపరీతంగా సేవ చేసి ప్రజాధనాన్ని ప్రజలకు అందజేయడం వల్ల కనీసం కొంతమంది అయినా కొంతలో కొంతమంది అయినా బాగుపడతారు, వాళ్ళన్నా ప్రయోజనకరంగా అవుతారు. వాళ్ళలోనైనా కొద్దిగా గొప్ప సేవాభావం ఉంటే వాళ్ళ పక్క వాళ్లకు సహాయ సహకారాలు అందించడం వల్ల ఇలా మన తెలంగాణ సమాజం అభివృద్ధి చెందుతుంది. అంతకుమించి వేరే మార్గం లేదు. మీరు సంక్షేమం కోసం కొట్లాడండి. ముఖ్యంగా వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం.
పారిశ్రామికంగా అభివృద్ధి చెందడం వల్ల యువతకు ఎంప్లాయ్మెంట్ ఏర్పడుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు దొరకడం చాలా కష్టము. గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా తక్కువ ఉంటాయి, వాటి వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. గవర్నమెంట్ జీతం అనేది పని చేయకుండా జీతం తీసుకోవడం కాబట్టి మీరు అందరు దాని మీదనే ఫోకస్ చేస్తున్నారు. కానీ పారిశ్రామిక పారిశ్రామికీకరణ అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందడం వల్ల యువతలో చైతన్యం వస్తుంది, నూతన టెక్నాలజీ అలవాటు పడుతుంది, కొత్త కొత్త విధానాలలోకి యువత అనేది చేరుకుంటుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకునే సొంత మార్గం అన్నమాట పారిశ్రామికీకరణ. పారిశ్రామికీకరణ ఎంత ముఖ్యమో వ్యవసాయ రంగం కూడా అంతే ముఖ్యము. వ్యవసాయ రంగాన్ని బీభత్సంగా ఒక స్థాయిని మించి ఇండియాలో ప్రోత్సహించడం వల్ల ఇండియానే కా భారత్ తెలంగాణనే కాదు, ఇండియాలో అయినా సరే తెలంగాణలో అయితే అరవై పర్సెంట్ అరవై పర్సెంట్ వ్యవసాయ రంగం మీద ఆధారపడి బతుకుతున్న జనాభా వాళ్ళను ప్రోత్సహించడం వల్ల రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలు ఇచ్చి ప్రోత్సహించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది రాష్ట్రానికి. రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రంలో జీత భత్యాలు పెరుగుతాయి, అందరూ బాగుపడతారు. రైతు తీసుకున్న పైసలు దాచుకోడు, మళ్ళీ ఖర్చు చేస్తాడు. ఎందుకంటే రైతు రైతే అని కాదు, బీద ప్రతి ఒక్కడు దాయడు. దాచే వాళ్ళు బిజినెస్ మ్యాన్లు, రాజకీయ నాయకులు మాత్రమే డబ్బును దాస్తారు. ఈ తెలంగాణలో సంపాదించిన ఆస్తిని కొంటపోయి అమెరికా.